హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటి, ఎందుకు నమ్మట్లేదు లహరి? నా పేరు మహేష్ అని చెప్పాను కదా. నీకంత డౌట్ అనిపిస్తే చెప్పు, మీ అమ్మకి ఫొటోస్ పంపుతాను, అర్థమైందా? ఇక లహరి కోపంతో, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? క్యాష్ ఇవ్వమన్నావు కదా, 2 లక్షలు ఇచ్చాను, మరి ఫొటోస్ పంపుతా అని బ్లాక్మెయిల్ చేస్తున్నా? నువ్వే కదా నన్ను నమ్మట్లేదు, అందుకే ఆ ఫొటోస్ని మీ అమ్మకు పంపుతా అంటున్నా. ఏయ్, కాస్త తగ్గించుకో, అర్థమైందా? అయినా నీకు ప్రకాష్ ఎలా తెలుసు? ప్రకాష్ నా ఫొటోస్ ఎందుకు తీసావు? అంటే ప్రకాష్కి నీకు ఏమైనా లింక్ ఉందా? ఫ్రెండ్సా మీరిద్దరూ? ఇది విని మహేష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఈ అమ్మాయికి ఎలా తెలిసిపోయింది మేమిద్దరం ఫ్రెండ్స్ అని? తను కావాలనే అంటుందా, లేకపోతే నిజాన్ని నేను బయట పెడతానని అలా అంటుందా? ఏంటి లహరి, ఏం మాట్లాడుతున్నావు? అయినా ప్రకాష్ ఎవరు? నాకు ప్రకాషే తెలీదు. నేనేంటో చెప్పమంటావా? నాకు లవ్ బర్డ్స్ కనపడితే చాలు, వాళ్ళ ఫొటోస్ తీసి నేను బ్లాక్మెయిల్ చేస్తాను. ఇక నిన్ను నేను బ్లాక్మెయిల్ చేసినట్టు పాపం ఆ ప్రకాష్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాను. ఇక నువ్వు నా కోసం ఎలా డబ్బులు తీసుకొచ్చావో పాపం ప్రకాష్ కూడా అలాగే తీసుకొస్తున్నాడు. వెయిట్ లహరి, ఒక్క 2 మినిట్స్లో వచ్చేస్తున్నాడు. ఇటు ప్రకాష్ రావడంతో లహరి చూసి, ప్రకాష్ చూసావా, మనల్ని ఇతడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నీతో ఉన్న ఫొటోస్ ఈ మహేష్ దగ్గర ఉన్నాయి. నాకెందుకో చాలా భయంగా ఉంది ప్రకాష్. నాకు కూడా అదే ఫీలింగ్ లహరి. అసలు ఎలా తీశారో నాకు కూడా తెలియదు. ఎవరికైనా సెండ్ చేస్తాడేమోనని భయంతో 2 lakhs తీసుకురమ్మంటే నేను కూడా తీసుకొస్తున్నాను లహరి. ఇక వెంటనే మహేష్ మాట్లాడుతూ, లహరి ఇప్పుడు నీ డౌట్ క్లారిఫై అయిందా? ఒరేయ్, ఏదో ఒక రోజు నీ పాపం పండుతుంది, త్వరలోనే పోలీసులు మిమ్మల్ని తీసుకెళ్తారు. అవునా లహరి, అది చూద్దాంలే అనుకుంటూ ఇక మహేష్ వెళ్ళగానే ఇక లహరి ఏమో ఏడుస్తూ ప్రకాష్ ఒళ్ళో పడిపోతుంది. ప్రకాష్, నాకెందుకో భయంగా ఉంది. ఈ విషయం మా అమ్మకు తెలిస్తే ఇక నన్ను వదిలిపెట్టదు. లహరి, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నేనున్నాను కదా. ఒకవేళ మీ అమ్మకు తెలిస్తే డైరెక్ట్ మా ఇంటికి వచ్చేసాయి. మనమిద్దరం పెళ్లి చేసుకొని హ్యాపీగా సుఖంగా పిల్లలతో ఉందాం. కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా ప్రకాష్. మరి నువ్వు నన్ను వదిలిపెట్టి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా? ఏంటి ప్రకాష్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వే నా ప్రపంచం. మరి నువ్వే నా ప్రపంచం అనుకున్నప్పుడు వేరే అతన్ని ఎలా పెళ్లి చేసుకుంటాను అని లహరి ప్రకాష్తో చెప్పగానే ఇక ప్రకాష్ తనలో తాను నవ్వుకుంటాడు. ఇదిలా ఉండగా సమీరా మాట్లాడుతూ, దర్శన్ నాకు చాలా బాగా ఆకలిస్తుంది, ఎక్కడైనా హోటల్ ఉంటే ఆపేసేయ్. అయ్యో సమీరా, నువ్వింతలా చెప్పన్నా తప్పకుండా ఆపేస్తాను. ఇక సమీరా దర్శన్ హోటల్ కాడ దిగగానే ఇక శరణ్య కూడా దిగుతుంది. ఏంటి శరణ్య, తోకలాగా నా వెనకాలనే వస్తావా? అక్కడ వెళ్ళి కూర్చో. ఇక సమీరా ఏమో, నీతో కలిసి ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది దర్శన్. నాకు కూడా సమీరా. అసలు శరణ్యతో రావడం ఇష్టం లేదు. ఆ శరణ్య వల్లనే కదా మనిద్దరం కలుసుకుంటున్నాం.
అవును దర్శన్, నువ్వు చెప్పేది నిజమే. పాపం శరణ్య చాలా అమాయకురాలుగా అనిపిస్తుంది. ఏంటి సమీరా, ఏం మాట్లాడుతున్నావు? తను అమాయకురాలా? వామ్మో, పెద్ద మహానటి. అయినా తన గురించి నీకు తెలియదులే. అనుభవిస్తున్నది నేను కదా, ఆ శరణ్య గురించి నాకు బాగా తెలుసు. ఇటు శరణ్యేమో దర్శన్ వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వెయిటర్ వచ్చి, ఏమైనా మీరు తీసుకుంటారండి అంటే ఆయన మీకు ఏం చెప్పలేదా? చెప్పలేదండి. ఇంతలో దర్శన్కి వాళ్ళ అమ్మ ఫోన్ చేయగానే ఇక సమీరా టెన్షన్ పడిపోతుంది. ఏంటి సమీరా, ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు? మా అమ్మ ఫోన్ చేసింది, నేను మేనేజ్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు. ఆ అమ్మ ఫోన్ చేశా? ఎక్కడికి వెళ్ళారు నాన్న? ఆల్మోస్ట్ మధ్యలో ఉన్నామమ్మా, శరణ్య ఎదురా కనిపించట్లేదు. ఇదిగో మాట్లాడు శరణ్య, మా అమ్మ ఫోన్ చేసింది, ఈ విషయం ఏమీ చెప్పకు, అర్థమైందా? శరణ్య, మా అమ్మ ఫోన్ చేసింది, ఇదిగో మాట్లాడు. ఇంతలో ఆనందభైరవి మాట్లాడుతూ, ఏమైందమ్మా శరణ్య, ఫేస్లో డల్గా కనపడుతుంది, ఆనందంగా ఎందుకు లేవమ్మా? ఇక దర్శన్ సైగ చేయడంతో, అంటే అది అత్తయ్య, ఏం లేదు అత్తయ్య, జర్నీ చేశాను కదా, అందుకే కొద్దిగా డల్గా ఉన్నాను అత్తయ్య. సరే అమ్మా, నీకేదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు ఫోన్ చేయి, అంతా నేను చూసుకుంటానమ్మా. సరే అత్తయ్య, మీ ఆరోగ్యం జాగ్రత్త. నేను జాగ్రత్తగా ఉంటానమ్మా, నువ్వు దర్శన్తో ఎంజాయ్ చేసిరా అమ్మా, సరేనా శరణ్య? అలాగే అత్తయ్య. ఇక దర్శన్ కోపంతో శరణ్య దగ్గర ఉన్న ఫోన్ని తీసుకొని, ఏంటి శరణ్య, సమీర నా దగ్గర ఉన్న విషయం చెప్దామనుకుంటున్నావా? నాతో ఆడుకుంటున్నావు, ఇప్పుడు నా జీవితాన్ని కూడా ఆడుకోవాలనుకుంటున్నావా? నా సంతోషాన్ని దూరం చేయాలనుకుంటున్నావా? చెప్పు శరణ్య. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా నేనేం చేశానండి? మీ సంతోషాన్ని నేనెందుకు దూరం చేస్తానండి? మరి నువ్వు నన్ను కట్టుకున్నందుకు నా సంతోషమే పోయింది కదా, అందుకే నీతో హనీమూన్ ట్రిప్కి వెళ్ళాలనిపించట్లేదు, అందుకే సమీరను కూడా తీసుకొచ్చాను. ఈ ప్లాన్ వేసింది కూడా నా సమీరే, అర్థమైందా? నువ్వు ఒక మూలన పడిండు, మేము ఎలా చెప్తే అలా చేయి, అర్థమైందా? ఈ వారం రోజులు నేను సమీరాతో ఎంజాయ్ చేస్తాను. నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టమే కదా శరణ్య? అలా అయితే ఈ విషయాన్ని మా అమ్మకు ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఒకవేళ చెప్పావనుకో, ఈ దర్శన్ అనేవాడే ఉండడు, పైకే పోతాడు, అర్థమైందా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకండి, మీ సంతోషమే నా సంతోషం అనుకుంటూ శరణ్య బోరునా ఏడ్చేస్తుంది. ఇటు దర్శన్ సమీర ఏమో నవ్వుకుంటూ ఒకరినొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇదంతా చూడలేక శరణ్య కారులో కూర్చుంటుంది. ఇంతలో సమీర వచ్చి, ఏంటి శరణ్య, మమ్మల్ని చూసేశావా? దర్శన్ నా కోసం గోరుముద్దలు ఎలా పెడుతున్నాడో నువ్వు చూసేశావు కదా, నీకు కళ్ళమంట కలిగింది కదా. మరి నువ్వు దర్శన్ని పెళ్లి చేసుకున్నప్పుడు నాకెంత ఒళ్ళు మండుద్ది? పెళ్లి చేసుకున్నది నిన్నేమో, సంసారం చేసేది నాతోనే. పాపం శరణ్య, అసలు నిన్ను చూస్తుంటే అమాయకురాలివి అనుకోవాలనో లేకపోతే అన్నీ తెలిసిన దానివి అనుకోవాలనో అర్థమే కావట్లేదు. అలా అంటుంటే శరణ్య కోపంతో సమీర చెంప పగలగొట్టి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? ఆయన మాట ప్రకారం నేను మౌనంగా ఉన్నాను. ఆయన సంతోషమే నా సంతోషం అనుకున్నాను. అలాంటిది నువ్వు ఆయనతో రెచ్చిపోతే నేనిక్కడ ఎందుకు ఊరుకుంటాను? అసలు మీతో ఉండడానికి కారణం ఏంటో తెలుసా? మీ ఇద్దరిని విడదీయడానికి. ఈ వారం రోజుల్లో ఆయన్ని నిన్ను చెంప మీద కొడతాడు. It's my challenge. అర్థమైందా సమీరా? ఓహో శరణ్య, నాకే ఛాలెంజ్ చేస్తున్నావా? ఓకే, అది చూద్దాంలే. అసలు ఎవరు ఎవరిని బయటికి గెంటేస్తారో ఈ వారం రోజుల్లో తేలిపోతుంది శరణ్య అనుకుంటూ సమీరా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.